రేవంత్ ఇప్పుడు నువ్వు ఎప్పుడైనా అసెంబ్లీకి వచ్చినావు కదా నువ్వు. ఇవాళ నేను రాజశేఖర్ గారితో మాట్లాడినప్పుడు నా స్పీచ్లు ఉంటాయి. నేను తెలంగాణ ఆత్మగౌరవ బావుటాన్ని ఎగరేసినప్పుడు నాది మూడున్నర గంటల స్పీచ్ ఉంటుంది. నేను నాకు కొన్ని వందల స్పీచ్లు ఉంటాయి, వందల స్పీచ్లు ఉంటాయి. అసెంబ్లీలో పోయి నువ్వు కొట్టు, నీకు తెలుస్తుంది నేను ఎవరినో. నాకు వచ్చినటువంటి తెలంగాణ ఆత్మగౌరవ బావుట సందర్భంగా నాకు వచ్చినటువంటి అప్రిషియేషన్, ఆ సన్మాన పత్రాలు నీకు ఎప్పుడైనా పంపిస్తా. నేను అరవై రోజులే వాస్తవంగా ఎవరు మాట్లాడిన నాడు ఈ హైడ్రా గురించి మాట్లాడింది నేను నిరంతరంగా. ఇగో ఇక్కడనే ఇక్కడ చెరువుకు వచ్చిపోయినా, మీ మీ పక్క వచ్చిపోయినా, హస్మత్పేట చెరువుకు వచ్చిపోయినా, అక్కడ నల్ల చెరువుకు వచ్చిపోయినా, ఇక్కడ సెప్లిగూడ చెరువుకు వచ్చిపోయినా, అటు పక్కకు మౌలాలి చెరువుకు వచ్చిపోయినా, అటు పోతే సరూర్నగర్ చెరువుకు వచ్చి, ఇట్లా ప్రతి చెరువుని ఒడ్డెర ఒడ్డెర కాలనీకి వచ్చిపోయినాను, జొన్నలబండ కాడికి, ప్రతి కాలనీ ప్రతి బస్తీలు తిరిగిపోయినాయి.
హస్మత్పేట.
అరవై రోజులుగా తిరిగిన తర్వాత అరవై రోజులు తిరిగిన తర్వాత నాకు అర్థమైంది, ఇది మూర్ఖ పని చేస్తుండు రేవంత్ రెడ్డి. ఇవాళ ఆయన చేసే పని అంటే ఆయన రాజును అనుకుంటుండు, ముఖ్యమంత్రి అనుకుంటుండు, చక్రవర్తిని అనుకుంటుండు. ఆయన మీరు ఎవడా చెప్పినా ఇవాళ కూడా మా కోర్టు గింతగానం కామెంట్ చేసినప్పుడు కూడా సిగ్గు లేకుండా comment not on M R O, comment not on R D O or Ranganath, comment డైరెక్ట్గా ముఖ్యమంత్రిగా తగులుతుంది. ఎందుకంటే బ్రెయిన్ చైల్డ్, ఈ హైడ్రా అనే బ్రెయిన్ చైల్డ్ తెచ్చింది రేవంత్ రెడ్డి. మేము బరిగీసి తెలంగాణ కోసం కొట్లాడుతున్నాడు, నువ్వు ఆంధ్ర పార్టీల సంకల ఉండి తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకీ తీసినటువంటి దుర్మార్గుడు నువ్వు.
రైఫిల్.
నువ్వు కరీంనగర్లో మీటింగ్ పెడితే కరీంనగర్లో మీటింగ్ పెడితే నువ్వు పిట్టలతో లెక్క అది ఏంటిది షేర్గాని పట్టుకొని పోయినావు నువ్వు, రారా కాల్స్తారా అని చెప్పినావు. అక్కడ మావాడు ఒక అశోక్ అని ఉంటాడు, అక్కడ నువ్వు తుపాకీ గుంజుకునే ప్రయత్నం చేసిండు, రారా నువ్వు నువ్వు ఛాలెంజ్ చేసినావు కదా అని చెప్పి కరీంనగర్ సభలో మాట్లాడుతున్నప్పుడు దాన్ని గుంజేసిండు.